స్థానిక సంస్థల ఎన్నికల్లో హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. 4 నెలల క్రితమే లోకల్ బాడీ ఎన్నికలు జరగాల్సిందని, కానీ బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చే ఎన్నికలకు పోవాలనుకోవడం లేదని ఆలస్యమైందన్నారు. ఎస్సీ బీసీ వర్గీకరణ చేసి కేంద్రానికి పంపించామని, అక్కడ పెండింగ్లో ఉందన్నారు. ఈ విషయంలో బీజేపీ మంత్రులు నోరు మెదపడం లేదని విమర్శించారు.
స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కోర్టు ఇచ్చిన తీర్పు, దానికి అనుగుణంగా ఎన్నికలు జరిపే ప్రయత్నం Congress ప్రభుత్వం చేస్తుంది. మీ అందరికీ తెలుసు, బీసీ రిజర్వేషన్ విషయంలో Congress పార్టీ కట్టుబడి ఉంది. రాహుల్ గాంధీ గారి యొక్క ఆశయాన్ని పూరించే విధంగా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు కుల సర్వే చేయడంతో పాటు 42% రిజర్వేషన్ ఇచ్చున్నాం. 4 మాసాల క్రితం ఎన్నికలు జరగాల్సి ఉన్నప్పుడు కూడా ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఎన్నికలకు ముందుకు జరపడం జరిగింది. చట్టం చేశాం, అసెంబ్లీలో 2 బిల్లు పాస్ చేశాం. శాస్త్రీయబద్ధంగా జరిగిన సర్వే ప్రకారం ఇవ్వచ్చు అనేది అఫీషియల్ డాక్యుమెంట్ ఎస్టాబ్లిష్ చేసి కేంద్రానికి పంపించాం. 8 మంది ఎంపీలు ఉన్నారు బీజేపీలో, అందులో ఇద్దరు మంత్రులు ఉన్నారు. నోరు మెదపడం లేదు. మా తపనంతా కూడా రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలకు పోవాలని. బట్ కోర్టు తీర్పిచ్చింది కాబట్టి దీని మీద సుదీర్ఘంగా క్యాబినెట్ మంత్రులతో, ముఖ్యమంత్రి గారితో మేమంతా దీన్ని చర్చించి తగు నిర్ణయం తీసుకుంటాం. 10 ఏళ్ళుగా వారు చెయ్యని మోసం అంటూ లేదు. అందుకే కవిత మొన్న అన్నట్టుంది, BRS పార్టీలంతా దయ్యాలు ఉన్నాయని. BRS పార్టీలో దయ్యాలు ఉంటే Congress పార్టీలో దేవతలు ఉన్నారు. అందుకే సువర్ణ యుగం లాంటి పాలన నడుస్తూ ఉంది. సోషల్ మీడియాలో ఉన్నది లేనట్టుగా, లేనున్నట్టుగా అబద్ధ ప్రచారం. నేను రాష్ట్ర ప్రజలకి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సోషల్ మీడియాలో వచ్చేది అంతా కూడా వాస్తవం కాదు. అభూత కల్పనతో సోషల్ మీడియా నడుపుతూ ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి.